హలో అండి, ఈరోజు మనం ఉసిరికాయతో వెల్లుల్లిపాయతో ఊరగాయ అయితే చేసేస్తున్నా. నేను అసలు అనుకోలేదు ఇలా చేద్దామని, ఎందుకంటే నేను ఆవకాయని ఇప్పటి వరకు పెట్టలేదు. ఈ ఆవ పిండిని కొట్టడం కానీ అందులో పోయడం కానీ ఇదంతా మనకు తెలీదు. ఎవరైనా మామిడికాయ ఆవకాయ పెడితే దాన్ని తినేయడం అయితే వచ్చు, అందుకని మనం ఇలాంటి వాటి జోలికి వెళ్ళమన్నమాట. అయితే ఉసిరికాయలు తినడం ఆరోగ్యానికి మంచిది, మనందరికీ తెలిసిందే కదా. హెయిర్ ఊడకుండా ఉండాలన్నా, లేదా మంచి షైనింగ్ ఉండాలన్నా, మొటిమలు రాకుండా ఉండాలన్నా, స్కిన్ గ్లో ఉండాలన్నా వీటన్నిటికీ ఉసిరికాయ అన్నది చాలా మంచిగా ఉపయోగపడుతుంది అని. అందుకని ఉసిరికాయలు కనిపించినప్పుడల్లా కొనుక్కోవడం తినడం జరిగేది. అయితే కొనుక్కుంటామా, ఒకటి రెండు తింటామా, ఇక మిగిలినవన్నీ అక్కడే పాడైపోయేవి. అందుకని కొన్ని రోజులు కొనడం మానేసేదాన్ని. అయితే అనిపించింది ఉసిరికాయ పచ్చడి చేసుకొని తిందామని. అప్పుడే మర్చిపోయాను అని చెప్పను కానీ చిన్నప్పుడు మా అమ్మమ్మ పెట్టిన ఉసిరికాయ ఊరగాయ నాకు బాగా గుర్తు ఇప్పటికి కూడా. అది ఎలా చేసింది ఆవిడ తెలీదు, కానీ ఆ టేస్ట్ మాత్రం గుర్తుంది. అందుకని చేద్దాం అనుకున్నా. యూట్యూబ్లో చూస్తే ఎవ్వరూ పచ్చికాయలతో పెట్టిన ఆవకాయ అయితే లేదు, అందరూ ఉడకబెట్టో ఆయిల్లో వేపేసో చేసింది ఉంది. అందుకని నేనేం చేశానంటే ఇలాగ ముక్కల్ని ముందు రోజు రాత్రే కట్ చేసి ఆరబెట్టేసి గాలికి, ఎందుకంటే తడి ఉంటే పాడవుతుందన్న ఒక చిన్న ఉద్దేశంతో ముందే కట్ చేసే, దానివల్ల సైడ్స్ కొంచెం ఆక్సిడేషన్ అయ్యి అలా కలర్ చేంజ్ అయ్యాయి. ఆ తర్వాత అనిపించింది సరే వెల్లుల్లిపాయలతో కూడా చేస్తారంట కదా, అది ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి ఇలాగా చేస్తున్నాను. సో రెండిటికి సేమ్ ప్రాసెస్ కాబట్టి చేసేద్దామని ఫిక్స్ అయిపోయా, చేసేసాను కూడా, మీరు చూస్తున్నారు కదా. ఇంకా ఈ కొలతలు ఎలా తీసుకున్నానంటే ఏదో యూట్యూబ్ ఛానల్లో చూశాను. ఒక కప్పు ఈ ముక్కలకి పావు కప్పు కారం, పావు కప్పు ఉప్పు, పావు కంటే కొంచెం తక్కువ ఆవపిండి అని. అందుకని స్టార్టింగ్లో మనం చూసుకున్నాం కదా, స్లో మంట మీద ఆవాలు మెంతులు ఎర్రగా వేపేసుకొని మిక్సీ చేసేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకున్న ఆ పిండి ఇందులో కలిపేసాము. ఆ తర్వాత గ్లాసు ముక్కలకి గ్లాసు వేరుశనగ నూనె అది వేసేసి కలిపేసాము. అయితే ఇక్కడ టైము ఎందుకు తీసుకుంటుంది, ఆవాలు మెంతులు వేపుకోవడానికి కొంచెం టైం తీసుకుంటుంది, ముక్కలు చేసుకోవడానికి వెల్లుల్లి వలుచుకోవడానికి దీనికి కాస్త టైం పడుతుంది. అయితే దాన్ని నేనేం చేసా, ఒక మూవీ చూస్తూ సినిమా చూస్తూ సినిమా ముందు కూర్చొని అవన్నీ ఒలిచేసా అనమాట. అటు హ్యాపీగా పని చేసుకుంటూనే టీవీ చూసేసా, టైం కలిసి వచ్చింది. ఉసిరికాయ ముక్కలు కూడా అంతే. అయితే ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మాకు టైం కుదరదండి కుదరదండి అంటారు. బయట వెళ్ళడానికో తిరగడానికో ఇంకో పాడు పనులు చేయడానికో చాలా టైం ఉంటుంది. కానీ వంట చేసుకొని తినాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే మాత్రం మనకి చచ్చిన టైం అయితే కుదరదు. వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ఇంకా చెప్పాలి అంటే మన తిండి కోసం మన ఆరోగ్యం కోసం కొంచెం టైం మన కోసం తీసి పెట్టుకోవాలి పక్కన. ఎన్ని పనులున్నా నేను ఇప్పుడు ఈ వంట చేసుకోవాలి, ఇది తినాలి, బయట తినకూడదు. ఎందుకంటే మనమే చూడండి, పక్క వాళ్ళకి వంట చేయాలంటే అంత ఇదిగా చేస్తామా? ఒక రోజైతే చేస్తాం, కానీ రెగ్యులర్గా చేయాల్సి వచ్చింది అనుకోండి ఏమవుతుంది? చకా చకా కడిగేసామా, అలా వేసామా, ఇలా వేసామా, ఏదైనా పురుగు కంటికి కనిపిస్తే ఎత్తి పడేస్తాం, లేదంటే అది ఉడికిపోవాల్సిందే. మనమే ఇలా ఉంటే పక్కన వాళ్ళు ఇంకెలా ఉంటారు? సో పక్కన వాళ్ళ మీద అసలు డిపెండ్ అవ్వద్దు. అయితే కొన్ని కొన్ని పరిస్థితులు వస్తాయి, అప్పుడు ఖచ్చితంగా ఇంట్లో వంట చేసుకోలేము, అలాంటప్పుడు బయట తిన్నా తప్పులేదు. కానీ అదే పనిగా తింటూ ఉంటే మాత్రం ఎందుకు మనం బ్రతికి వేస్టే అనిపిస్తుంది నాకైతే. ఇలా అన్నానని ఏమనుకోవద్దు. ఈరోజు మనకు వస్తున్న జబ్బులన్నిటికీ కారణం బయట తినడము, అనవసరమైన ట్యాబ్లెట్లు అవి వేసుకోవడము, సరైన దినచర్య ఋతుచర్య పాటించకపోవడం, ఇవన్నీ కారణాలు మనం ఆరోగ్యంగా లేకపోవడానికి, సడన్గా గుండె ఆగిపోయి చచ్చిపోవడానికి, ఇలాంటివన్నిటికీ. సో అందుకనే చెబుతున్నా, తిండి అన్నది ప్రధానం. దానికే గండి కొట్టేస్తే ఇంకెలా ఆరోగ్యంగా ఉంటాం చెప్పండి. అందుకని ఏమంటానంటే ఈ ఆవకాయలు పెట్టుకొని తినండి అని చెప్పను, బట్ రెగ్యులర్గా అంతో ఇంతో ఆవకాయ ఉంటే తప్పేం లేదు. ఇక ఇప్పుడు చూస్తున్నది అల్లం పచ్చడి. ఈ పచ్చడి గురించి చెప్పే ముందు ఆవకాయ గురించి ఇంకొక మాట. మనము మెంతులు వాడుతూ ఉంటాం కదా షుగర్కి మంచిది అని. సో ఆ మెంతు పిండి వేసే కదా చేసాం ఇప్పుడు ఆవకాయ, అందువల్ల మన షుగర్కి మంచిది, ఇంకా బాగా యాక్టివ్గా ఉండడానికి, ఇలా అన్నిటికీ కూడా ఊరగాయ ఆవకాయ మనకు మేలే చేస్తుంది. కానీ అన్నం మొత్తం ఆవకాయతో తింటే కాదు, అంత ఆవకాయని పక్కన పెట్టుకొని నంజుకొని తింటే ఓకేనా. సో ఆవకాయ కూడా హెల్దీయే, తిన్నంత తింటే అని తెలుసుకున్నాము. నెక్స్ట్ అల్లం పచ్చడి గురించి మాట్లాడుకుందాం. మనలో చాలామందికి అల్లం పచ్చడి అనగానే అదొక టేస్ట్ ఉంటుంది, అలా ఇలా ఉంటుంది కదా. కొంతమందికి చాలా ఇష్టం, కొంతమందికి అస్సలు ఇష్టం ఉండదు. కానీ అల్లం తినడం వల్ల మనకి గుండెకి మంచిది, అలానే రక్తనాళాల్లో కొవ్వు పేరుకోపోకుండా ఉండడానికి, ఇంకా అజీర్ణం, కడుపు ఉబ్బరం ఇలాంటివన్నీ లేకుండా చాలా చక్కగా యాక్టివ్గా ఉండడానికి అల్లం అన్నది మనకు ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు నేను పోపు పెట్టాను కదా, ఈ పోపుని పక్కన పెట్టేసి మన అల్లం ముక్కలు, బెల్లం, నానబెట్టిన చింతపండు, వేడి నీళ్లలో నానబెట్టుకున్న ఎండు మిరపకాయలు ఇవన్నీ వేసి పచ్చివే మిక్సీ కొట్టేసాం. దీంతో తిన్నాను, అది కూడా మంచి టేస్ట్ ఉంది. కానీ కాస్త కారము, ఆ అల్లం తీ టేస్ట్ ఉంటుంది కదా, అదొకలాంటిది. సో అది ఎక్కువగా తెలిసే. కానీ తిరగవాత పెట్టిన తర్వాత అవేమీ లేవు, చాలా స్వీట్గా భలే ఉండింది. అయితే నేనెందుకు పచ్చిది కూడా తినొచ్చు అన్నట్లుగా చెప్పానంటే, అప్పటికప్పుడు చేసేసుకొని తినడానికి అలా తినొచ్చు, పర్లేదు. కానీ కడుపులో కొంచెం ఆ సెన్సేషన్ అయితే తెలుస్తుంది, దానివల్ల అంత చెడేమీ కాదు. ఇది నేను చెప్పడానికి గల కారణం, మనం మసాలా టేస్ట్ కోసమే బిర్యానీలు ఆర్డర్ పెడతా ఉంటాం. పెరుగన్నం, సాంబారు అన్నీ ఉన్నా కూడా బిర్యానీయే ఎందుకు పెడతాం అంటే ఆ టేస్ట్, స్మెల్ దానికోసం. అలాంటి వాళ్ళకి ఇది కాస్త అంటే ఆర్డర్ పెట్టుకోలేదు, బిర్యానీ తినలేదు అన్న బాధ కంటే ఆహా మంచి టేస్టీగా తిన్నాను అన్న ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది అని పచ్చి పచ్చడి తినమన్నాను. లేదంటే మనం ఇలాగా తిరగమాతలో వేసేసుకొని బాగా ఉడకబెట్టేసుకుంటే ఒక పది పదిహేను నిమిషాలు చక్కగా ఉంటుంది టేస్ట్. నేను ఆవపిండి ముందు చేసుకున్నాను కదా పికెల్కి, దాన్ని కూడా వేసేస్తున్నా. చాలా అంటే చాలా బాగుంది, మీరు కూడా చేసుకొని తినండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రెండు వారాలు నెలలు కూడా నిలవ ఉంటుందంట. మనం ఎందుకు అంత నిలవ చేసుకొని తినాలి, ఎప్పటికప్పుడు తిందాం. కాదంటే ఒక నాలుగైదు రోజులు ఉంచుకొని తిందాం, అంతేగాని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అవే తిని ఎందుకంత బాధ, మన ఆరోగ్యం కోసమే కదా అన్నీ. సో అందుకని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, దాచుకోండి, తినండి అనను. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి అని చెప్తాను. కాదు కుదరదంటే ఒక వారం రోజులు పర్లేదు. ఒకప్పుడు మిక్సీలు లేవు కాబట్టి రుబ్బి రుబ్బి టైం వేస్ట్. ఇప్పుడు మిక్సీలు ఉన్నాయి కదా, ఈజీగా చాలా తక్కువ టైంలో చేసుకోగలం కదా. కానీ అంతకంటే ఈజీగా అయిపోవాలని బయట ఆర్డర్లు పెట్టేయడం అయితే చాలా చెడ్డ పద్ధతి, దానివల్ల మనకే లాస్. ఓకేనా? సో మీరు కొంచెం టైం తీసుకోండి. ఇదే నేను ఈ వీడియో ద్వారా మిమ్మల్ని వేడుకునేది. ఒక బాయిల్డ్ ఎగ్ పెట్టుకొని అంత పచ్చడితో తినేస్తే సూపర్ సూపర్ హ్యాపీగా అనిపించింది నాకైతే. సో మీరు కూడా హెల్దీగా ఉండాలి అనే ఒక తాపత్రయంతోనే ఇంత మాట్లాడుతున్నా అండి, తప్పుగా అనుకోకండి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్లో అల్లం ముక్కలు, ఎండుమిర్చి వేపేసి వాటితో పాటు ధనియాలు, మినపప్పు ఉంటే శనగపప్పు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో అవన్నీ వేసుకొని వేపేసి ఆ తర్వాత మనం మిక్సీ చేసుకొని తర్వాత తిరగవాతలో వేసుకుంటే ఎలా ఉంటుందో చూద్దామని ఇది కూడా చేశాను. అయితే మనం ముందు చూసాం కదా, ఆ పికెల్స్ అయినా అల్లం పచ్చడి అయినా చాలా మిరపకాయలు వేసి కారం కారంగా చేసా. అందుకే ఇందులో కొంచెం మిరపకాయలు తగ్గించా. అంటే ఇక్కడ ఆరు మిరపకాయలు వేసాం కదా, దాని ప్లేస్లో ఒక పదిహేను వరకు వేసుకోవచ్చు. అలా వేసుకుంటే రెడ్ కలర్లో వస్తుందన్నమాట. ఇంకాస్త నీళ్లు కూడా ఎక్కువ పోసి చాలా మెత్తటి పేస్ట్ చేసి, అంటే లూజ్గా చేసి తర్వాత దాన్ని తిరగవాతలో వేసినప్పుడు దగ్గర పడేదాకా కలుపుకోవచ్చు. అంటే ఎక్కువ చేసి ఎక్కువ రోజులు దాచాలి అనుకుంటే అలా చేసుకోవచ్చు, లేదా అప్పటికప్పుడు తినేసేదైతే ఇలా గట్టిగా చేసుకొని కూడా ఒక ఐదు పది నిమిషాలు నూనెలో వేపేసుకొని వేడివేడిగా అన్నంలో కలుపుకొని తినేయచ్చు. ఇది టిఫిన్స్ అల్లం పచ్చడి అని చెప్పేసి టిఫిన్లో కూడా తినడానికి బాగుంటుందంట. సేమ్ టు సేమ్ ప్రాసెస్ అయితే విస్మై ఫుడ్ దాంట్లోనే చూశాను ఇది. అయితే ఇంట్లో లేక శనగపప్పు వేయలేదు, తర్వాత జీలకర్ర మర్చిపోయినా, ఆ రెండు తప్ప మిగిలిందంటే సేమ్ టు సేమ్ చేశాను. కానీ కలర్ ఆయనకి బాగా వచ్చింది, ఇందులో బాగా అనిపించట్లా, ఎందుకంటే మిరపకాయలు తగ్గాయి కాబట్టి. టేస్ట్ బాగోదు బాగోదు అనుకుంటూనే ఉన్నా, అంటే కలరు ఎర్రగా రాలేదు అనేసి. కానీ తినేటప్పుడు ఎంత బాగుండిందంటే, అంటే కారం లేదు, అల్లం టేస్ట్ లేదు, తీయగా లేదు, ఒకలాంటి మామూలు పచ్చడిలాగా అనిపించింది. సో ఇవి ఈరోజు వంటలు నాకు చాలా నచ్చాయి.